సో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వెంటనే ఖైరతాబాద్లో ఉప ఎన్నిక జరగబోతోందా అంటే ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని అయితే తెలుస్తోంది. సో ఇప్పుడే అందుతున్నటువంటి ఈ అప్డేట్ ప్రకారం అంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే చుట్టూ జరుగుతున్నటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదం మరి ఉప ఎన్నికకు దారితీస్తుందని చెప్పేసి అయితే వినబడుతోంది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి దానం నాగేందర్ మా పార్టీ ఎమ్మెల్యేనే, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ఎట్లా వాడుకుంటుందని చెప్పేసి B R S party working president K T Rama Rao అయితే ప్రకటించిన నేపథ్యంలో ఇక కంటిన్యూగా దాని మీద అయితే వివాదం కొనసాగుతోంది. అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే తప్పేంది, బహిరంగంగానే మద్దతు ఇస్తుండు, తప్పేంది, అట్లనే గతంలో మీరు సబితా ఇంద్రారెడ్డి కానీ లేకపోతే ఇంకెవరు తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ మిగతా పార్టీలలో గెలిచి వచ్చిన వ్యక్తులకు మీరు ఏకంగా మంత్రి పదవులే కట్టబెట్టంగా లేంది, మాకు పార్టీకి డైరెక్ట్గా మద్దతు తెలిపితే తప్పేముందని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఇట్లా చాలామంది అయితే కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ముచ్చట ఇప్పటిప్పుడు అప్డేట్ ఉన్నటువంటి వార్త ఏంటంటే జూబ్లీహిల్స్ తర్వాత ఖైరతాబాద్. సో ఇక్కడ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి చాలా రోజుల నుంచి అయితే ఈ అంశం నానుతుంది. వాస్తవానికి ఫిరాయింపు ఎమ్మెల్యేల స్థానంలో ఈ పది మంది ఎమ్మెల్యేలు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లేస్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, వాళ్ళందరి మీద చర్యలు ఉండబోతున్నాయి అని చెప్పేసి కేటీఆర్ ఎన్ని రోజులు వాళ్ళ పార్టీ నుంచి వలసలు పోకుండా వాళ్ళ పార్టీలకే లీడర్ వేరే పార్టీలో పోకుండా ఆపగలిగిండు. ఆ విషయంలో అయితే సక్సెస్ అయ్యిండు తప్పితే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకునే విధంగా అయితే ఆయన వల్ల కాలేదు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టే అసెంబ్లీలో అప్పుడు ఉన్న రూల్ బుక్కే ఇప్పుడుంది, అప్పుడున్న శాసనసభ వ్యవహారాలే ఇప్పుడున్నాయి, అప్పుడున్న రాజ్యాంగం ఎప్పుడుంది, పెద్దగా ఏం మారలే కాబట్టి పెద్దగా ఏం మారే అని చెప్పిండు. మరి వాస్తవానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారాలు ఉన్నప్పుడే గొర్రెలు కొన్నట్టు బర్రెలు కొన్నట్టు అసలు ఈ కొనే ధోరణి స్టార్ట్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ. మరి అప్పుడు కళ్ళు మూసుకపోయినాయా కేటీఆర్కి? అప్పుడు పెద్ద ఎత్తున మంచి మెజారిటీ వచ్చి బలమైన ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. రాజకీయ పునరేకీకరణలో కొత్త సూత్రం చెప్పి కొత్త మాటలు చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళు అధికారం చెలాయించి ఇప్పుడు అందరికీ పార్టీ ఫిరంపీలు అవి అని చెప్పేసి అదికొచ్చినాయి. ఇక్కడ త్వరలో రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక రానుందా అని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్ కనబడుతోంది. ఫిరాయింపు అంశంపై కాంగ్రెస్ దూకుడు. మరి ఎట్లా? ఆ మేరకే స్టార్ క్యాంపెయినర్ లిస్టులో దానం పేరు, ఎన్నికల్లో తేల్చుకునేలా అధికార పక్షం స్కెచ్, రాజకీయ వర్గాల్లో హాట్ డిస్కషన్. సో కావాలనే దానం నాగేందర్ గారిని జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో స్టార్ క్యాంపెయినర్గా పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ జూబ్లీ హిల్స్లో సానుకూల ఫలితం రాగానే ఇక్కడ ఖైరతాబాద్లో దానం నాగేందర్ని రాజీనామా చేయించి అక్కడ కూడా ఉప ఎన్నిక పోదాని చెప్తుంది. ఇది తద్వారా ఆ పాజిటివ్ మూడ్ను కంటిన్యూ చేసి నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకి దగ్గరనే ఇక అటు ఇటు కళ్ళు మూసి తెరిచేలోపు రోజులు గడుతూనే ఉన్నాయి, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రానే వస్తాయి. ఈ రకంగా మళ్ళీ అధికారంలో చేజిక్కించుకోవాలని కాంగ్రెస్ పార్టీ అయితే భావిస్తుంది. ఇక్కడ ఒకసారి చూస్తే మనం తాజా ఫలితాల ఆధారంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేటు తప్పదని, వీరు పార్టీ ఫిరాయింపులకు పాల్పడినట్లు బలమైన ఆధారాలు ఉన్నాయనే ప్రచారం చాలా కాలంగా జరుగుతోంది. దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ ఏకంగా కాంగ్రెస్ బీఫామ్తో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. దీంతో ఆయనపై చర్యలు అనివార్యమైన అనివార్యమైన డిస్కషన్ అయితే సాగుతోంది. ఈ నేపథ్యంలోనే వెనుకడుగు వేసినా లాభం లేదని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇక ఇట్లాంటి సిచ్యువేషన్లో వెనుకడుగు వేసేయాలని భావిస్తుంది. కాంగ్రెస్ పార్టీ దానం విషయంలో ఉప ఎన్నికకు రెడీ అయినట్టు తెలుస్తోంది. అందులో భాగంగానే జూబ్లీహిల్స్లో దానంను ప్రచారానికి దింపారని టాక్ వినిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఫలితం సానుకూలంగా వస్తే దానం చేత రాజీనామా చేయించడం, తద్వారా బీఆర్ఎస్ బీజేపీలను డిఫెన్స్లోకి నెట్టాలనే వ్యూహంలో కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతున్నట్లు సమాచారం. త్వరలో తెలంగాణలో మరో ఉప ఎన్నిక రాబోతుందా అనే చర్చ మొదలవుతుంది. సో ఆశ్చర్యం కూడా లేదు, ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక గెలవంగానే ఆడ ఖైరతాబాద్ అయిన రాజీనామా చేయించి అక్కడ ఆ ఎన్నికలు కూడా పోయే అవకాశం అయితే ఉంటే ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ఇక ఈ ఊకే పార్టీ మారిరు, ఇప్పటికిప్పుడు ఎన్నికలకు వచ్చినా మేమే అధికారులకు వస్తాం, ఇప్పుడు ఎన్నికలు పెట్టినా మాదే అధికారం అని చెప్పేసి మొత్తంగా నరికిండు కేటీఆర్ వాళ్ళందరూ కూడా. మరి ఈ జూబ్లీహిల్స్ తోటి వాళ్ళ సత్తా ఏం తెలిసిపోతుంది, వీళ్ళ సత్తా ఏందో తెలిసిపోతుంది. ఈ రెండేళ్ల పాలనకు రెఫరెండం ఇది. మరి ఏం జరగబోతుంది జూబ్లీహిల్స్ అనేది ఎదురు చూడాలి. సో ఇదంతా ఆల్రెడీ మనం ఇందాక పైన చెప్పుకున్న ముచ్చటనే. సో దానం నాగేందర్ను మరి ఖైరతాబాద్ నుంచి రాజీనామా చేయించి మళ్ళీ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీ పోతుందా? ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఏం చేయలేమని అయితే అర్థమైపోయింది. ఒకవేళ కనుక జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ గెలిస్తే ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున చేరికల వేరే పార్టీలకు వలస కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇక వాళ్ళు బీజేపీలోకి పోతారా, ఇటు కాంగ్రెస్లో పోతారా, ఎలా పోతారా తెలియదు. కానీ మొత్తం వీలైతే వాళ్ళే పంపుతారు కూడా బీజేపీలోకి. ఇక నడువురికి మొత్తం విలీనం చేద్దాం, మీరు పది మంది పోతున్నా విలీనం అవుతుందని. సో ఇట్లా ఏ రకంగా చూసుకున్నా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఉంటుందా ఉండదా అనుకుంటారా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.